కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ గోదావరి నవ్వింది కథా సంపుటం నుండి పల్లె బంధం కథ. రచన శ్రీ M R V సత్యనారాయణ మూర్తి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ M R V సత్యనారాయణ మూర్తి కవి, రచయిత, వ్యాఖ్యాత, నటుడు, దర్శకుడు. వీరు పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరం సెప్టెంబర్ ముప్పైవ తేదీన జన్మించారు. రెండు వందల యాభై కథలు, మూడు వందల కవితలు వీరివి ప్రచురితమయ్యాయి. వీరి బిరుదులు సాహితీ యువరత్న, అక్షర తపస్వి. కథా సంపుటాలు అమ్మ కోరిక, పెళ్లి చూపులు, ఆమె గెలిచింది, తూర్పు వెళ్లే రైలు, తుంగచాప, నందిని నందివర్ధనాలు, మూడో కొడుకు, మా ఊరి కోరిక, ముద్దొస్తున్నా ఓయ్ గోపాలం, మీ సుఖమే నే కోరుతున్న రుణం మొదలగునవి. కవితా సంపుటాలు అమ్మే జీవనవేదం, అక్షర దీపాలు, ఆశ, వెన్నెలవాన, కాగితప్పడవలు, అక్షరం నా మార్గదర్శి, గోదారమ్మ దండాలమ్మ. నాటికలు అక్షర భారతం, సమైక్య భారత్. వీరి సంపాదకత్వంలో ప్రచురించిన గ్రంథాలు అభినందనం, నీరాజనం, స్పందన, కవితా కదంబం, నేటి ప్రపంచం, ముత్యాల సరం, అమ్మబొడిలోంచి, నా దేశం, హరివిల్లు, జలవాణి, వాయిస్ ఆఫ్ వాటర్, పశ్చిమ గోదావరి జిల్లా స్వాతంత్రోద్యమ చరిత్ర, తెలుగు కథా పారిజాతాలు, తెలుగు కథా మందారాలు, తెలుగు కథానిక రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై. ఆకాశవాణిలో ముప్పై కథలు, ముప్పై ప్రసంగాలు ప్రసారమయ్యాయి. ఇరవై ఐదు ఆకాశవాణి నాటికలకు గాత్రధారణ చేశారు. వీరు గాత్రధారణ చేసిన అన్వేషణ ఆకాశవాణి నాటకం జాతీయ స్థాయిలో తృతీయ స్థానం పొందింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి రెండు వేల పదిహేడో సంవత్సరంలో గిడుగు రామ్మూర్తి తెలుగు భాషా పురస్కారం అందుకున్నారు. వివిధ సంస్థల నుండి పదిహేను పురస్కారాలు అందుకున్నారు. రమ్య సాహితీ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిగా పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం నుండి ఎన్నో సాహితీ కార్యక్రమాలు నిర్వహించి పంతొమ్మిది పుస్తకాలు ప్రచురించారు. వీరి కవితలు ఆంగ్లం, ఉర్దూ, కన్నడంలోకి, కథలు కన్నడంలోకి అనువాదమయ్యాయి. అమ్మ కోరిక కథల సంపుటి కన్నడంలోకి నమ్మ ఊరి కోరికగా అనువాదమై ప్రచురితమైంది. రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుండి బయటకు రాగానే సర్కిల్ ఇన్స్పెక్టర్ సెల్యూట్ చేసి నమస్తే మేడం అన్నాడు. నేను తలూపి ట్యాక్సీ వచ్చిందా అని అడిగాను. ట్యాక్సీ రెడీగా ఉంది మేడం అన్నాడు సర్కిల్ ఇన్స్పెక్టర్. ఈలోగా ఒక కానిస్టేబుల్ సెల్యూట్ చేసి నా పక్కనే ఉన్న ట్రాలీ సూట్ కేసు నెమ్మదిగా తీసుకుని ట్యాక్సీ దగ్గరకు నడిచాడు. నేను నాలుగు అడుగులు వేసి ట్యాక్సీ దగ్గరకు వచ్చి ఇన్స్పెక్టర్కి thanks చెప్పి ట్యాక్సీ ఎక్కి పోనిమ్మన్నాను. అప్పటికే కానిస్టేబుల్ నా సూట్ కేసు ట్యాక్సీ లోపల పెట్టాడు. నేను రిలాక్స్గా వెనక్కి వాలాను. నా మనసులో ఉత్సాహం ఉరకలు వేస్తోంది. ఎప్పుడెప్పుడు మా అమ్మమ్మగారు ఊరు చేరుకుంటానా, నా స్నేహితులతో ముచ్చట్లు చెప్పుకుంటానా అని చాలా ఆతృతగా ఉంది.
అవును, అమ్మమ్మగారు ఊరు మూడు కమలాలపల్లి వచ్చి మూడు దశాబ్దాలైంది. నా గతంలోకి నా ఆలోచనలు గతంలోకి పయనించాయి. మాది శివపురం. నాన్న స్కూల్ టీచర్. చదువు చెప్పడమే కాకుండా హోమియో వైద్యం చేస్తూ గ్రామంలో అందరికీ ఆప్తుడు నాన్న. అమ్మ గృహిణి. నేను ఒక్కతినే సంతానం అవడం వల్ల వాళ్ళు నన్ను చాలా గారంగా పెంచారు. అమ్మమ్మగారు ఊరు వెళ్ళాలంటే పెరవలి వరకు బస్సు మీద వచ్చి అక్కడి నుండి గుర్రబండి ఎక్కి వెళ్ళాలి. గుర్రబండి ప్రయాణం నాకు చాలా ఇష్టం. రోడ్డు మీద గుర్రం పరిగెడుతూ ఉంటే వచ్చే చప్పుడు, బండి తోలేవాడు పాడే జానపద పాటలు నాకు మరీ ఇష్టం. అంతేకాదు, గుర్రబండి వెళ్తున్నప్పుడు బండివాడు చర్నాకోర బండి చక్రంలో పెట్టి టకటకమని చప్పుడు చేసేవాడు. ఆ ధ్వని చాలా గమ్మత్తుగా ఉండేది. స్కూలుకి సెలవులు ఇవ్వగానే మామయ్య వచ్చి నన్ను అమ్మమ్మగారి ఊరు తీసుకొచ్చేవాడు. అమ్మ నాన్న పండగ రోజు ఉదయమే వచ్చేవారు. అమ్మమ్మగారింటికి పక్కనే శివాలయం ఉంది. నేను ఉదయమే లేచి గుడిలో ఉన్న దేవకాంచనం పూలు, నందివర్ధనం పూలు కోసి పూజారి గారికి ఇచ్చేదాన్ని. ఆయన నా చెయ్యి చూసి, నువ్వు బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేస్తావురా అమ్మడు అని అనేవారు. అమ్మమ్మగారింటి పక్కనే పెద్ద నుయ్యి ఉంది. ఆ వీధిలో అందరూ ఆ నూతి నీళ్లే వాడుకునేవారు. అమ్మమ్మ మడి కట్టుకుని నూతి దగ్గరికి రాగానే నీళ్లు తోడుకునేవారు ఒక్కసారిగా ఆగిపోయేవారు. అమ్మమ్మ బిందె నిండా నీళ్లు పట్టుకుని వెళ్ళాక మళ్ళీ వాళ్ళు నీళ్లు తోడుకునేవారు. సోమయాజులు గారి భార్య అని అమ్మమ్మ అంటే వాళ్ళందరికీ చాలా గౌరవం. నేను ఉదయమే పాలు తాగాక పోస్ట్ మాస్టర్ గారి అమ్మాయి కాత్యాయని వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని ఆడుకోవడానికి. వైదేహి, రమణి, మాధవి అక్కడికే వచ్చేవారు. అందరం కలిసి చింతపిక్కలాట, పచ్చీసు, వైకుంఠపాళి ఆడుకునేవాళ్ళం. అప్పుడప్పుడు వైదేహి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి ఆడుకునేవాళ్ళం. వాళ్ళు వాళ్ళ స్కూల్లో విశేషాలు చెబితే నేను మా స్కూల్లో సంగతులు చెప్పేదాన్ని. నేనెప్పుడు వెళ్ళినా అమ్మమ్మ నన్ను తెల్లవారుజామునే గోదావరి స్నానానికి తీసుకువెళ్ళేది. గోదావరిలో స్నానాలు అయ్యాక పొద్దున్నే కనిపించే పెద్ద సూర్యబింబం నాకు చాలా సంతోషం కలిగించేది. శివపురం వచ్చాక ఆ సూర్యోదయం గురించి నా స్నేహితులకు చాలా గొప్పగా చెప్పేదాన్ని. కాత్యాయని వాళ్ళ నాన్నగారు టపా పంపేటప్పుడు ఉత్తరాల మీద ముద్రలు కొట్టేవారు. అప్పుడప్పుడు కాత్యాయని ఆ పని చేసేది. దేవుడి గుడిలో ఉండే స్తంభంలో ఉన్న చెక్కపుల్లకి చివర ఉండే అక్షరాలు కవర్ల మీద, కార్డుల మీద నల్ల రంగులో ముద్రలు పడేవి. నేను రెండు మూడు సార్లు అలా కవర్ల మీద, కార్డుల మీద ముద్రలు కొట్టేదాన్ని. ఆ పని చాలా గమ్మత్తుగా ఉండేది. ప్రతి పండుగకు అమ్మమ్మ నాకు పట్టుపరికిణి కుట్టించేది. కాత్యాయని వాళ్ళ ఎదురింటి అరుగు మీద భద్రాద్రి అనే దర్జీ ఉండేవాడు. అతనే ఆ నాలుగు వీధుల వారికి బట్టలు కుట్టేవాడు. నేను కాత్యాయని రోజు వెళ్ళి కొత్త బట్టలు ఎప్పుడు ఇస్తావు అని అతన్ని అడిగేవాళ్ళం. భద్రాద్రి విసుక్కోకుండా రేపిస్తాను అని నవ్వుతూ చెప్పేవాడు. రోజు మాకిదొక ఆటగా ఉండేది.
సెలవులు ఇవ్వడం వలన స్కూల్ మైదానం ఖాళీగా ఉండేది. పిల్లలందరం అక్కడ చేరి దాగుడు మూతలు ఆడుకునేవాళ్ళం. మేరీ పెద్ద ఇనుప మేకు తెచ్చేది. దాంతో నేను స్కూల్ గంట కొట్టేదాన్ని. పక్కనే పాకలో ఉండే ప్యూన్ రంగయ్య వచ్చి మమ్మల్ని కేకలేసి పట్టుకోవడానికి ప్రయత్నించేవాడు. అతనికి దొరకకుండా పారిపోయేవాళ్ళం. అవన్నీ గుర్తుకొచ్చి నా పెదవులపై నవ్వు విరిసింది. మేడం, ఊళ్ళోకి వచ్చాం, మీరెటు వెళ్లాలో చెబితే, నెమ్మదిగా అన్నాడు డ్రైవర్. కొంచెం ముందుకు వెళ్ళి కుడిపక్కకు వెళ్ళగానే శివాలయం వస్తుంది, దాని పక్కనే ఆపు అన్నాను. రెండు నిమిషాల్లో అమ్మమ్మ ఇంటి ముందు ఆగింది టాక్సీ. మామయ్య బయటకొచ్చి రా లక్ష్మి అంటూ ఆహ్వానించాడు. టాక్సీ దిగి లోపలికి రాగానే అత్తయ్య నవ్వుతూ ఎదురొచ్చి బాగున్నావా లక్ష్మి అని ఆప్యాయంగా పలకరించింది. డ్రైవర్ సూట్ కేసు లోపల పెట్టగానే అతనికి డబ్బులిచ్చి పంపించేశాను. అత్తయ్య కాఫీ తేవడానికి లోపలికి వెళ్ళింది. మామయ్య, మా స్నేహితుల విశేషాలేమిటి ఆతృతగా అడిగాను. వైదేహి పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయింది. నాలుగేళ్లకు ఒకసారి వస్తుంది. రమణికి వాళ్ళ మామయ్యతోనే పెళ్లి జరిగింది. ఈ ఊళ్ళోనే ఉంటుంది. కాత్యాయనికి పెళ్ళయింది. ఇద్దరు ఆడపిల్లలు. పెద్దమ్మాయి ఎంఏ చదివి తణుకు ఉమెన్స్ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తోంది. రెండో అమ్మాయి పెనుగొండ కాలేజీలో ఎంబీఏ చదువుతోంది. కాత్యాయని భర్త తణుకులో ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. జీతం తక్కువ, పని ఎక్కువ. కాత్యాయని పెరవలిలో కాన్వెంట్ టీచర్గా చేస్తోంది. కుటుంబం కోసం కాత్యాయని చాలా కష్టపడుతోంది అన్నాడు మామయ్య. నా మనసు ఒకసారి బాధగా మూలిగింది. అత్తయ్య ఇచ్చిన కాఫీ తాగి స్నానం చేసి కాత్యాయని ఇంటికి వెళ్ళాను. పాత పెంకుటిల్లు స్థానంలో చిన్న డాబా ఉంది. కాత్యాయని అని గట్టిగా పిలిచాను. లోపల నుంచి ఒక అమ్మాయి వచ్చి గేటు తీసి లోపలికి రమ్మంది. హాల్లో కుర్చీలో కూర్చున్నాను. లోపల నుంచి కాత్యాయని వచ్చింది. పచ్చని మేనిఛాయితో మెరిసిపోతూ పుష్టిగా ఉండే కాత్యాయని కొద్దిగా సన్నపడింది. నన్ను గుర్తుపట్టలేదు. మీరు అంటూ ప్రశ్నార్థకంగా చూసింది. ఏమే జాంపండు, ఎలా ఉన్నావు అన్నాను నేను. వెంటనే ఆమె మొహం ఆనందంతో వెలిగిపోయింది. ఏయ్ ఏయ్ లక్ష్మి, ఎప్పుడొచ్చావు అంటూ నా చేతులు పట్టుకుని అడిగింది. ఓ గంట అయింది అన్నాను నవ్వుతూ. పిల్లలిద్దరిని పిలిచి, ఇది మా పెద్దమ్మాయి శివాని, తణుకులో లెక్చరర్గా చేస్తోంది. ఇది రెండో అమ్మాయి పావని, ఎంబీఏ చదువుతోంది. తను లక్ష్మి, నా బాల్య స్నేహితురాలు అంది కాత్యాయని. ఇద్దరూ నమస్తే చెప్పారు. గేటు తీసిన అమ్మాయే పెద్ద అమ్మాయిగా గుర్తించాను. ఇద్దరూ చక్కగా ఉన్నారు. కాసేపుండి లోపలికి వెళ్ళారు. ఆ లక్ష్మి, నీ గురించి చెప్పు. మీ మామయ్యని ఎప్పుడు అడిగినా చెన్నైలో ఉంటోందని చెప్పారు గాని పూర్తి వివరాలు చెప్పలేదు అంది కాత్యాయని. నా పదవ తరగతి పూర్తి కాగానే నాన్నగారికి చెన్నైకి ట్రాన్స్ఫర్ అయ్యింది. తర్వాత నా చదువు, ఉద్యోగం, పెళ్ళి అన్నీ అక్కడే. మా వారు నేను గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నాం. నాకిద్దరూ అబ్బాయిలే. పెద్దవాడికి పెళ్ళయి అమెరికాలో ఉంటున్నాడు. చిన్నాడు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఇది నా సంగతి. మరి నీ విషయం అంటూ కాత్యాయని బుగ్గ పట్టుకు సాగతీశాను. అబ్బా, చిన్నప్పటి నుంచి ఉన్న నీ అలవాటు ఇంకా పోలేదా అంటూ సుతారంగా విసుక్కుంది కాత్యాయని. నేను గట్టిగా నవ్వేశాను.
మా వారు తణుకులో ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు. నేను పెరవలిలోని కాన్వెంట్లో టీచర్గా చేస్తున్నాను. వైదేహి కూడా అమెరికాలో ఉంటోంది. రమణి ఇక్కడే ఉంటోంది. అవతలి వీధే వాళ్ళ అత్తిల్లు అంది నవ్వుతూ. ఆ బాగుంది, ప్రయాణ ఖర్చులు లేవన్నమాట అన్నాను నేను నవ్వుతూ. శివాని కాఫీ తీసుకొచ్చింది. నేను మొదటి కుక్క తాగి చాలా బాగుంది శివాని అన్నాను మెచ్చుకోలుగా. బదులుగా చిన్నగా నవ్వి లోపలికి వెళ్ళిపోయింది. చాలాసేపు చిన్ననాటి కబుర్లు చెప్పుకుని నవ్వుకున్నాం ఇద్దరం. సాయంత్రం రమణి ఇంటికెళ్దాం అని చెప్పి ఇంటికొచ్చేశాను. అత్తయ్య కొసరి కొసరి వడ్డించగా సుష్టిగా భోంచేశాను. గెస్ట్ రూంలోకి వెళ్ళి పక్క మీద వాలగానే నిద్ర పట్టేసింది. మెలకువ వచ్చేసరికి కాత్యాయని అత్తయ్య మాట్లాడుకోవడం వినిపించింది. హాల్లోకి వచ్చి కాత్యాయనితో ఎంతసేపు అయింది వచ్చి అన్నాను. ఇప్పుడే పది నిమిషాలు అయింది అంది కాత్యాయని. లోపలికి వెళ్ళి అత్తయ్య మా ఇద్దరికి పకోడీలు తెచ్చింది. అవి తినేసి రమణి ఇంటికి వెళ్ళాం. రమణి నన్ను గుర్తుపట్టలేదు. కాత్యాయని చెప్పింది మన ఫ్రెండ్ లక్ష్మి అని. ముగ్గురం చిన్ననాటి ముచ్చట్లు చెప్పుకున్నాం. రమణికి కూడా ఇద్దరూ ఆడపిల్లలే, పెళ్ళిళ్ళైపోయి అని చెప్పింది రమణి. మేరీ గుర్తుందా అడిగింది రమణి. గుర్తుంది అన్నట్టు తల ఊపాను. తను పెరవలి హాస్పిటల్లో నర్సుగా చేస్తోంది. వాళ్ళ అమ్మాయి తణుకు ఉమెన్స్ కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతోంది. బాక్సింగ్లో స్టేట్ ఫస్ట్ వచ్చింది ఆనందంగా చెప్పింది రమణి. నాకు చాలా సంతోషం కలిగింది. కాసేపుండి ముగ్గురం నడుచుకుంటూ మేరీ ఇంటికి వెళ్ళాం. రామమందిరం పక్కన ఉన్న జనం మాకేసి ఆసక్తిగా చూడడం నేను గమనించాను. అంబేద్కర్ బొమ్మ వెనుక ఉన్న డాబా ముందు ఆగాం. రమణి మేరీ అని పిలిచింది. మేరీ బయటకొచ్చి మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళింది. ఇల్లు చాలా నీట్గా ఉంది. మేరీ కూడా నన్ను గుర్తుపట్టలేదు. రమణి చెప్పింది సోమయాజుల తాతయ్య గారు మనవరాలు లక్ష్మి అని. మేరీ వెంటనే నా చేయి పట్టుకుని, బాగున్నావా లక్ష్మి? నేను పెద్ద ఇనుప మేకు తెస్తే దాంతో మనం ఇద్దరం స్కూల్ గంట కొట్టేవాళ్ళం, రంగయ్య వస్తే పారిపోయేవాళ్ళం అంది నవ్వుతూ. అది తలుచుకుని నేను గట్టిగా నవ్వాను. ఇద్దరికీ కళ్ళమ్మడి నీళ్లొచ్చాయి. మీ అమ్మాయి బాక్సింగ్లో ఫస్ట్ వచ్చిందటగా, ఓసారి పిలు అన్నాను. కూతుర్ని పిలిచి పరిచయం చేసింది. ఈ ఆంటీలిద్దరూ నీకు తెలుసుగా, ఈమె లక్ష్మి నా చిన్ననాటి స్నేహితురాలు, చెన్నైలో ఉంటోంది. రోజీ నాకు నమస్కారం చేసింది. తనను దగ్గరగా రమ్మని సైగ చేసి షేక్ హ్యాండ్ ఇచ్చి త్వరలోనే నేషనల్ లెవెల్లో కూడా ఫస్ట్ రావాలి అని అభినందించాను. Thanks చెప్పి లోపలికి వెళ్ళి మా ముగ్గురికి బిస్కెట్లు తెచ్చింది రోజీ. గతంలో ఊళ్ళోకి బస్సు వచ్చేదని, రెండేళ్ల నుంచి బస్సు రావడం లేదని, గ్రామంలో అందరూ ఆటోల మీదే ప్రయాణం చేస్తున్నారని, ఆడపిల్లలు కాలేజీ నుంచి వచ్చేటప్పుడు ఆటోలో వస్తూ ఇబ్బంది పడుతున్నారని చెప్పింది మేరీ. మూడు కమలాల పల్లికి పెరవలి నాలుగు కిలోమీటర్లు, తణుకు పది కిలోమీటర్లు. రాత్రులు తణుకు నుంచి వచ్చేటప్పుడు మహిళలు, విద్యార్థినులు ఆటో వాళ్ల వలన చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తోందని రమణి కూడా చెప్పింది. నా మనసులో ఒక ఆలోచన వచ్చింది.
రమణి, నువ్వు డ్వాక్రా లీడర్ అని కాత్యాయని చెప్పింది. రేపు రామ మందిరం దగ్గర చిన్న మీటింగ్ పెడదాం, మహిళలతో కాసేపు మాట్లాడాలని ఉంది. ఆ ఏర్పాట్లు చేయగలవా అడిగాను నేను. అలాగే అంది రమణి. కాసేపు ఉండి ముగ్గురం బయలుదేరి వచ్చేశాం. రమణి, కాత్యాయని వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోయారు. నేను మామయ్య ఇంటికి వచ్చాను. ఆటో వాళ్ల గురించి మామయ్యని అడిగాను. ఊళ్ళో ఆటో వాళ్ల వలన పెద్ద ఇబ్బంది లేదు, పొరుగు నుంచి వచ్చే ఆటో వాళ్ల వలననే సమస్యలు వస్తున్నాయి. వాళ్ళ వెకిలి మాటలు, చేష్టలు ఎక్కువగా ఉంటున్నాయి. ఒకటి రెండు సార్లు ఊళ్ళో వాళ్ళు ఆటో వాళ్ళకి దేహశుద్ధి చేశారు. అయితే వాళ్ళ కుల సంఘాలు, యూనియన్లు ఉన్నాయి. వాళ్ళు తిరిగి ఊళ్ళో వారి మీదే కేసులు పెట్టారు. గొడవ పెద్దదై చివరకు పోలీసులు రాజీ చేశారు. మామయ్య మాటలు విని నిట్టూర్చాను. ప్రతిదానికి కులాన్ని ఆయుధంగా తీసుకుని రెచ్చిపోవడం బాధ కలిగించింది. అవినీతిపరుడైన అధికారి మీద చర్య తీసుకుంటే వాళ్ళ కులానికి చెందిన వారు ధర్నాలు చేస్తారు. ఒక ప్రజాప్రతినిధి ఏదైనా స్కామ్లో ఇరుక్కుంటే అతని మీద ఎంక్వైరీ వేసిన ఆ కులానికి చెందిన వారు కూడా ధర్నాలు చేస్తారు అతనికి అనుకూలంగా. తమ వర్గానికి చెందిన వ్యక్తి తప్పు చేశాడన్న ఆలోచన వారికి ఉండదు. తమ వాడిని కాపాడుకోవాలని అన్నదే వారి ధ్యేయం. ప్రజల ఆలోచన విధానంలో మార్పు వస్తే తప్ప దీనికి పరిష్కారం ఉండదు. రాత్రి భోజనం చేసి మా వారితో మాట్లాడి ఆలస్యంగా నిద్రపోయాను. పొద్దున్నే కాత్యాయనితో కలిసి గోదావరి స్నానానికి వెళ్ళాను. చిన్నప్పుడు అమ్మమ్మ చెప్పేది, బంగారు, ఇది బ్రహ్మగుండ క్షేత్రం అమ్మా, ఇక్కడ ఒకసారి స్నానం చేస్తే అన్ని పాపాలు పోతాయి అని. గోదావరిలో నీళ్లు చాలా తక్కువగా ఉన్నాయి. ఇద్దరం స్నానాలు చేసి సోమేశ్వర స్వామి దర్శనం చేసుకుని ఇంటికొచ్చాం. టీవీలో వచ్చే న్యూస్ చూసి మామయ్య, అత్తయ్య నన్ను అభినందించారు. శ్రీవారు కూడా ఫోన్ చేసి అభినందనలు చెప్పారు. జిల్లా పోలీస్ సూపరింటెండెంట్కి ఫోన్ చేసి సాయంత్రం మా ఊళ్ళో మీటింగ్ ఉంది రావాలని చెప్పాను. అలాగే అన్నారు. నేను ఇక్కడికి వస్తున్నట్టు తూర్పుగోదావరి ఎస్పీకి, పశ్చిమ గోదావరి ఎస్పీకి రెండు రోజులు ముందుగానే మెసేజ్ పంపాను. సాయంత్రం మావయ్యను తీసుకుని రామ మందిరం దగ్గరికి వెళ్ళాను. చాలామంది మహిళలు వచ్చారు. కాత్యాయని మైక్ తీసుకుని, మా చిన్ననాటి స్నేహితురాలు, సోమయాజుల తాతయ్య గారి మనవరాలు, మన రామచంద్రం మాస్టర్ మేనకోడలు లక్ష్మి చెన్నై నుంచి వచ్చారు. మీకు నాలుగు విషయాలు చెప్పాలని అనుకుంటున్నారు, మీరు శ్రద్ధగా వినండి అని చెప్పింది. నేను మైక్ తీసుకుని మాట్లాడదాం అనుకునేసరికి సైరన్ వేసుకుంటూ పోలీస్ జీప్, దాని వెనకే తెల్లని వ్యాన్ వచ్చి ఆగాయి. వ్యాన్ నుంచి ఎస్పీ దిగి నాకు విష్ చేశారు. నేను ఆయన వేదిక మీదకి రమ్మని ఆహ్వానించాను. ఎస్పీ వచ్చి నా పక్కనున్న కుర్చీలో కూర్చున్నారు. సభలో ఉన్నవారు ఆశ్చర్యంగా నా కేసు చూస్తున్నారు. అందరికీ నమస్కారం. మన పశ్చిమ గోదావరి జిల్లా స్వాతంత్ర సమరయోధుల ఖిల్లా అని పేరు పొందింది. అన్ని రంగాలలో మన జిల్లా వారు ముందున్నారు. మహాత్మా గాంధీకి తన బంగారాన్ని అంతా ఇచ్చిన సమరయోధురాలు మాగంటి అన్నపూర్ణాదేవి, గవర్నర్గా, చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా పనిచేసిన విఎస్ రమాదేవి, ఆధ్యాత్మ రామాయణానికి సంగీత నృత్య సొగదులద్దిన సరిదే మాణిక్యమ్మ, అభ్యుదయ రచయితలు ముప్పాళ్ళ రంగనాయకమ్మ వంటి మహిళా రత్నాలు మన జిల్లా వారే. మన పక్కనే ఉన్న మార్టేరుకి చెందిన సత్తి గీత పరుగుల రాణిగా పేరుగాంచి అంతర్జాతీయ క్రీడా పోటీల్లో ఎన్నో పతకాలు సాధించి మన దేశ గౌరవాన్ని ఇనుమడింపచేసింది. అంతెందుకు, మన గ్రామానికి చెందిన మేరీ కుమార్తె రోజీ బాక్సింగ్లో రాష్ట్రంలోనే ఫస్ట్ వచ్చింది.
ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే ప్రతి మనిషిలో ఏదో ఒక శక్తి ఉంటుంది. దాన్ని సమాజానికి, దేశానికి ఉపయోగపడేటట్లు మనం మలచుకోవాలి. మారుతున్న కాలంతో మనము మారాలి. మన చదువుతో పాటు కంప్యూటర్ నాలెడ్జీ తప్పనిసరి. మన గ్రామం ఆడపిల్లలు తణుకు వెళ్ళి నేర్చుకుంటూ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిసింది. అందుకే ఇక్కడ ఒక ఉచిత కంప్యూటర్ ట్రైనింగ్ సెంటరు మహిళల కోసం ఏర్పాటు చేస్తున్నాను. వారం రోజుల్లో అది ప్రారంభమవుతుంది. కాత్యాయని, రమణి దాని బాధ్యతలు చూస్తారు. ఇప్పుడు ఎస్పీ గారు మాట్లాడతారు అని కూర్చున్నాను. మీ అందరికీ నమస్కారం. ఎంతోమంది మహానుభావులు జన్మించిన ఈ జిల్లాలో పోలీస్ అధికారిగా పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మహిళా చైతన్యమే దేశ చైతన్యంగా నేను బలంగా నమ్ముతాను. ముందుగా మీ మీద మీరు విశ్వాసాన్ని పెంచుకోండి. అప్పుడు ఎటువంటి సమస్యనైనా ఎదుర్కోగలరు. మన ధైర్యమే మనకు రక్ష. మేడం ఆటో వాళ్ళ గురించి చెప్పారు. రెండు రోజుల్లో పెరవలిలోనే ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఉన్న ఆటో వాళ్లతో మీటింగ్ పెట్టి వారికి గట్టిగా వార్నింగ్ ఇస్తాను. అప్పుడు మారకపోతే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాను. మేడం ఝాన్సీ లక్ష్మి గారు చెన్నైలో ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసుగా పనిచేస్తున్నారు. నాకంటే చాలా పెద్ద అధికారి. కరోనా కష్టకాలంలోనూ చెన్నైలో వచ్చిన వరదల విపత్కర పరిస్థితుల్లోనూ ప్రజలకు ఎంతో సేవ చేశారు. తమిళనాడు ప్రభుత్వం వారు మేడం గారిని ఉత్తమ మహిళా సేవారత్న అవార్డుకి ఈరోజే ఎంపిక చేశారు. వారికి నా అభినందనలు అని సబ్ ఇన్స్పెక్టర్ అందించిన ఫ్లవర్ బొకే నాకిచ్చి సెల్యూట్ చేశారు ఎస్పీ. తర్వాత మేరీ కూతురు రోజీని వేదిక మీదకి పిలిపించింది కాత్యాయని. ఎస్పీ రోజీని శాలువ కప్పి సన్మానించారు. నేను పాతిక వేలు రోజీకి ఇచ్చాను. మామయ్య పదివేలు, రమణి భర్త రామకృష్ణ పదివేలు, ఎస్పీ ఐదు వేలు ఇచ్చారు. ఎనభై ఏళ్ల వయసులో కూడా స్కూటర్ మీద తిరుగుతూ ఊళ్ళో అందరికీ వైద్యం చేస్తున్న అందరూ రుక్కయ్య గారు అని ఆప్యాయంగా పిలిచే డాక్టర్ రుక్మిణీనాథ శాస్త్రి తన మెడలోని రెండు కాసుల బంగారు గొలుసు తీసి రోజీ మెడలో వేశారు. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు. కాసేపుండి ఎస్పీ వెళ్ళిపోయారు. కాత్యాయని, రమణి, మేరీ నా వేపు బెరుకు బెరుకుగా చూస్తున్నారు. నేనే వాళ్ళ భుజాల చుట్టూ చేతులు వేసి దగ్గరకు తీసుకున్నాను. నా ఉద్యోగం గురించి చెబితే మీరు ఇలా దూరంగా ఉంటారని చెప్పలేదు అన్నాను నవ్వుతూ. వాళ్ళు కూడా నాతో శృతి కలిపారు. నేను చెన్నై వెళ్ళగానే కంప్యూటర్లు, లేడీ టీచర్ని పంపుతాను. మీరు జాగ్రత్తగా సెంటర్ నడపండి, ఖర్చంతా నేనే భరిస్తాను అని వాళ్ళకి చెప్పాను. అందరం ఇళ్లకు వెళ్ళాం. నేను మా శ్రీవారితో మాట్లాడి ఒక నిర్ణయానికి వచ్చాను. నేను వెంటనే కాత్యాయని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. కాత్యాయనికి మా రెండో అబ్బాయి ఫోటో చూపించాను. వీడికి సంబంధాలు చూస్తున్నాను. మీ పెద్దమ్మాయి శివాని నాకు బాగా నచ్చింది. మన స్నేహం బంధుత్వంగా మారితే బాగుంటుందని భావిస్తున్నాను. ఈ పల్లెతో నా బంధం మరింత బలపడాలని నా కోరిక. నువ్వు మీ వాళ్ళతో ఆలోచించి చెప్పు. రేపు ఉదయమే నా ప్రయాణం అని ఫోటో ఆమె చేతిలో పెట్టి వచ్చేశాను. ఆ రాత్రి నాకు కలత నిద్రే అయింది. మర్నాడు ఉదయం నేను బయలుదేరే సమయానికి కాత్యాయని వాళ్ళ ఆయన వచ్చారు. ఈ సంబంధం కలుపుకోవడం తమకిష్టమేనని చెప్పారు. నేను, మామయ్య, అత్తయ్య అందరం సంతోషించాం. ఈ పల్లెతో బంధాన్ని వదులుకోకు బంగారం అన్న అమ్మమ్మ మాటలు గుర్తుకొచ్చాయి. నా పెదవులపై దరహాస కుసుమం విరిసింది.
మీరింతవరకు పల్లె బంధం కథ విన్నారు. రచన శ్రీ M.R.V.సత్యనారాయణ మూర్తి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ mana telugu kathalu డాట్ కాంలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.